Siddipet జిల్లా గజ్వేల్ రామాలయంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శుక్రవారం శ్రావణమాసం పూజలు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, గోపూజ, మహిళామణులతో కుంకుమార్చన, లక్ష పుష్పార్చన మరియు వాసవి అమ్మవారి పారాయణం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శంకర్ పంతులు, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి Shekhar, market committee director Uppala Srinivas, Mahankali Srinivas, Aryavysya Mahasabha రాష్ట్ర నాయకులు గంప శ్రీనివాస్, ఆర్యవైశ్య మహాసభ పట్టణ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్, నంగునూరి సత్యనారాయణ, మల్యాల భద్రయ్య, గోలి సంతోష్, గంగిశెట్టి వెంకటేశం, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, నేతి శ్రీనివాస్, సూర ఆంజనేయులు, సిద్ది నవీన్, తొడుపునూరి కాశీనాథ్, బచ్చు రవి, కైలాస ప్రశాంత్, గంగిశెట్టి ఉమేష్, రామారావు, రమేష్, సిరిపురం సత్యనారాయణ, కొమురవెల్లి శంకరయ్య, ఉప్పల కృష్ణమూర్తి, జగ్గయ్య గారి శ్రీనివాస్, తెరళారాజు, మల్యాల వెంకటేశం, గందె యాదగిరి, మల్యాల వెంకటేశం, గందే సంతోష్, కాపర్తి వైకుంఠం, గంగిశెట్టి నాగమణి, జగ్గయ్య గారి లత, తొడుపునూరి శారద, సిద్ధి నాగశ్రీ, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయంలో ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి పంచామృత అభిషేకాలు, తొమ్మిది గంటలకు గోమాత గోపూజ కార్యక్రమం జరిగింది. మరియు పది గంటల నుంచి అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం మరియు పారాయణం మరియు వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ మరియు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య సోదరి సోదరులు వచ్చినందుకు వారికి పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు సహకరించిన దాతలకు పేరు పేరున హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నన్ను ఎప్పుడు అడిగినా కాదనుకున్న అందరూ ప్రతి వైశ్య సోదరులు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వచ్చిన భక్తులకు, సేవ చేసిన కార్యకర్తలకు మరియు ఇచ్చిన దాతలకు ఆ అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
విశ్వజనని జగన్మాత మన కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జగ్గి గారి శేఖరన్న గారికి మరియు మరియు పాలకవర్గం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిల్లా ఆర్యవైశ్య సేవాదళ విభాగం తరపున ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మరియు ఈ కార్యక్రమానికి వస్తు రూపేణ, ధన రూపేణ, సమయ రూపేణ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి దివ్య ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అఖండ సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ఆర్యవైశ్య సంఘానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి.
మరి గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం మండల సంఘం ఆధ్వర్యంలో మరి వారు నూతనంగా ఎన్నికైన తర్వాత జగ్గయ్య గారు శేఖర్, వారితో పాటు అత్తెల్లి శ్రీనివాస్, వారి కార్యవర్గం సిద్దిపేట జిల్లాలో ఎవరూ నిర్వహించని విధంగా ఈ యొక్క గజ్వేల్ పట్టణంలో మండలంలో అత్యధిక కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందనీయం. ముఖ్యంగా జగ్గయ్య గారు శేఖర్ అధ్యక్ష స్థానం తీసుకున్న తర్వాత వారితో పాటు వెంకటేశం గారు కావచ్చు, ఇక్కడ స్థానిక ఆర్యవైశ్యుల సహకారంతో చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి కార్యక్రమంలో కూడా మేము రావడం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే మొన్ననే వాసవి శాకాంబరి ఉత్సవాలు కూడా ఆషాఢ మాసంలో జరుపుకోవడం జరిగింది. శ్రావణ మాసం రాగానే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులచే అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు మహిళలు. వారిచే లక్ష.